ఆధునిక భారత్లో ఉగ్రవాదులకు వారి ఇళ్లకు వెళ్లే బుద్ధి చెప్పామని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. కాంగ్రెస్ హయాంలో ఉగ్రవాదులపై పక్క దేశానికి పత్రాలు పంపేవారని, ఈ ఆనవాయితీని మార్చి వారి ఇళ్లల్లోకి చొరబడి ముష్కర్లను హతమార్చే ఆనవాయితీ తెచ్చామని అన్నారు. 2036లో భారత్లో ఒలింపిక్స్ నిర్వహించడమే తమ లక్ష్యమని ప్రధాని మోదీ తెలిపారు. దేశ ప్రజల్లో పెరిగిన ఆత్మవిశ్వాసమే వికసిత భారత లక్ష్య సాధనను సాకారం చేస్తుందని తెలిపారు. మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన మోదీ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి 272 ఎంపీలు అవసరమని, అందుకు సరిపడా స్థానాల్లో అభ్యర్థులను నిలబెట్టలేని పార్టీకి ఓటు వేయడం వృధా అని అన్నారు.
లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ మహారాష్ట్రలో సుడిగాలి పర్యటనలు చేశారు. లాతూర్, ధారాశివ్, సోలాపూర్ జిల్లాల్లో జరిగిన ప్రచార సభల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్తో పాటు ఇండీ కూటమి పార్టీలపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. గతంలో 400 మంది ఎంపీలు కలిగిన పార్టీ ఇప్పుడు 250 నుంచి 275 లోక్సభ స్థానాల్లో అభ్యర్థులను నిలబెట్టుకోలేని స్థితికి చేరిందని కాంగ్రెస్ను ఉద్దేశించి మోదీ ఎద్దేవా చేశారు. అలాంటి పార్టీకి ఓటు వేసి వృధా చేసుకోవద్దన్నారు. కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటే 272 మంది ఎంపీలు కావాలని, కానీ ప్రధాన ప్రతిపక్షం అన్ని స్థానాల్లో కూడా పోటీ చేయలేకపోతుందన్నారు. బలమైన ప్రభుత్వానికి ఓటు వేయాలని ప్రజలకు పిలుపునిచ్చిన ప్రధాని మోదీ ఒలింపిక్స్ క్రీడలకు ఆతిథ్యం ఇవ్వటమే తన కల అని స్పష్టం చేశారు.
आज ओलंपिक में, पैरालंपिक में, एशियन गेम्स में, कॉमनवेल्थ गेम्स में, यूनिवर्सिटी गेम्स में भारत के खिलाड़ी दशकों पुराने रिकॉर्ड तोड़ रहे हैं। भारत के नागरिकों में आया आत्मविश्वास हमें विकसित भारत के लक्ष्य तक पहुंचाएगा। मेरा ड्रीम है 2029 में युवा ओलंपिक हिंदुस्तान में हो। मेरा ड्रीम है 2036 में भारत में ओलंपिक का खेल हो। मोदी छोटा सोच ही नहीं सकता। ये परमात्मा ने मुझे जब मैन्युफैक्चर किया ना, तो वो छोटे वाली चिप नहीं रखी है, बड़े वाली चिप रखी है।
నిన్న ఎన్సీపీ వ్యవస్థాపకుడు శరద్ పవార్ను తిరుగుతున్న ఆత్మగా అభివర్ణించిన ప్రధాని మోదీ రెండో రోజు ఆయన్ను లక్ష్యంగా చేసుకుని విమర్శలు గుప్పించారు. ప్రతి పొలానికి, ప్రతి ఇంటికి నీరందించడమే తన జీవిత లక్ష్యమన్నారు. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిన శరద్ పవార్ రైతులకు చేసిందేమీ లేదని దుయ్యబట్టారు. 2014లో తమ ప్రభుత్వం అధికారం చేపట్టే నాటికి 100కు పైగా సాగునీటి ప్రాజెక్టులు ఏళ్ల తరబడి పెండింగ్లో ఉండేవన్నారు. అందులో మహారాష్ట్రకు చెందిన ప్రాజెక్టులు 35 ఉన్నాయని ప్రధాని మోదీ తెలిపారు. తాను అధికారం చేపట్టిన నాటి నుంచి ఇప్పటి వరకు వాటిలో 66 సాగునీటి ప్రాజెక్టులను పూర్తి చేసినట్లు చెప్పారు. రైతుల గురించి ఇప్పుడు గొప్పగా మాట్లాడుతున్న ఇండీ కూటమి నేతలకు వారు అధికారంలో ఉన్నప్పుడు దేశంలో ఎలాంటి పరిస్థితులు ఉండేవో గుర్తు చేయటం తన బాధ్యతగా భావిస్తున్నట్లు ప్రధాని మోదీ తెలిపారు.
15 साल पहले एक बहुत बड़े नेता यहां चुनाव लड़ने के लिए आए थे कि तब उन्होंने डूबते सूरज की शपथ लेकर कहा था कि यहां सूखे से प्रभावित क्षेत्रों तक पानी पहुंचाएंगे। उन्होंने पानी पहुंचाया क्या? याद है ना? अब उनको सजा देने का समय आ गया है। वो यहां से चुनाव लड़ने की हिम्मत नहीं जुटा पाए। विदर्भ हो, मराठवाड़ा हो, बूंद पानी के लिए तरसाने का ये पाप सालों साल से होता रहा। कांग्रेस को 60 साल तक देश ने राज करने का हक दिया। 60 साल में दुनिया के अनेक देश पूरी तरह से बदल गए, लेकिन कांग्रेस किसानों के खेत तक पानी भी नहीं पहुंचा पाई। हर खेत में पानी पहुंचाना, हर घर तक पानी पहुंचाना, ये मेरे जीवन का बहुत बड़ा मिशन है।
ప్రధాని మోదీ కాంగ్రెస్ యువనేత రాహుల్ గాంధీకి చురకలంటించారు. తాను ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ గురించి మాట్లాడితే రాహుల్కు జ్వరం వస్తుందని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ఒక్క కుటుంబం గురించి ఆలోచించిందని, కానీ మోదీ భారత్లోని ప్రతి కుటుంబం గురించి ఆలోచిస్తారని అన్నారు.